ఇవన్నీ కొత్తవే. డిసెంబర్ 15, 2025 సాయంత్రం 5:30 6 గంటలు అవుతుంది. కొత్త బోట్లు ఇవన్నీ కొత్త తయారవుతున్నాయి. న్యూ తయారీ, కొత్త తయారీ. 1, 2, 3, 4 ఇవన్నీ కొత్త బోట్లు అన్నమాట. చేపల మార్కెట్, హార్బర్, వైజాగ్. నరేంద్ర మామ, నేను, అఖిల్ బావ. అది కొత్త బోట్లా ఉంది. న్యూ మోడల్, కొత్త కొత్త తయారవుతున్నాయి బోట్లు. హార్బర్ అది. అంటే షిప్ కంటైనర్లు సముద్ర షిప్పుల పైన తీసుకెళ్తారు. కార్లు అటు ఏవైనా ఐటమ్స్. అదే country to country export. Mutyalamma ice plant. Ice అనమాట. ఇవన్నీ ఐస్ ఐస్ తెచ్చి ఇవన్నీ చేపలు.
ఇదంతా పట్ట అయిపోయింది సార్.
ఇవేం రా రొయ్యల కంపెనీకి ఎక్స్పోర్ట్ కంటైనర్లు.
Fish company.
అదే చేపల కంపెనీ, రొయ్యల company.
అదే చేపలు రొయ్యల చేపల కంపెనీకి వెళ్ళవు, చేపల company.
Fish transport, fish transport harbour అదే. Harbour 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 fish, Shri Lakshmi Venkateswara Swamy fish transport fish. ఇవి సముద్రం లోపలికి అంటే ఒక దారి కట్టడానికి కోసం అనమాట ఇవన్నీ. హార్బర్.